సూర్యాపేట జిల్లాలో అక్రమంగా రేషన్ తరలిస్తున్న నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే ఖమ్మం నుండి హైదరాబాద్ కు తరలిస్తున్న పన్నెండు లక్షల రూపాయల విలువైన ముప్పై టన్నుల పీడిఎస్ రేషన్ బియ్యం సూర్యాపేట జనగం క్రాస్ రోడ్ వద్ద పట్టుకున్న పోలీసులు నలుగురు నిందితుల అరెస్టు ఒకరు పరారి నిందితుల వద్ద నుండి ఒక లారీ మూడు అశోక్ లేలాండ్ వాహనాలు స్వాధీనం రిమాండ్ కు తరలింపు కేజెస్ పైన నిఘ నిఘా పెడుతూ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది జనగాం క్రాస్ రోడ్ దగ్గర ఒక లారీ వస్తుందని ఆ వెహికల్ చెక్కింగ్ చేస్తున్న ఆఫీసర్స్ లారీ పట్టుకుంటారు ఆ లారీ పట్టుకుంటే ఆ లారీలో ట్వంటీ టన్స్ పీడిఎస్ రైస్ ఉంటుంది అట్లనే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ముందుకు తీసుకొని వెళ్తే మంచి అక్కడ కూడా రెండు డంప్ ఉంది అని ఇన్ఫర్మేషన్ వస్తుంది అక్కడ వెళ్ళి రెండు డంప్ రికవరీ చేయడం జరిగింది దాంట్లో టెన్ టన్స్ పీడిఎస్ రైస్ రికవరీ అయింది త్రీ వెహికల్స్ యూజ్ చేసిన వెహికల్స్ కూడా సీజ్ చేశాం సో దీంట్లో మొత్తంగా ఫైవ్ అఫ్యూజ్డ్ ఉన్నారు ఒక అఫ్యూజ్డ్